బెండ పంటకు ఎక్కువగా నష్టం కలిగించే వ్యాధుల్లో Yellow Mev Mosaic ప్రధానమైనది. ఈ వ్యాధి సోకిన మొక్కల్లో మొదటగా ఆకుల ఈనెలు తెల్లటి లేదా పసుపు రంగులోకి మారి క్రమంగా మందపడి ఈనెలు స్పష్టంగా కనిపిస్తాయి. కొంతకాలానికి మొత్తం ఆకులు పసుపు రంగులోకి మారిపోతాయి. వ్యాధి తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కొత్తగా వచ్చే ఆకులు పూర్తిగా పసుపు రంగులోకి మారి చిన్నవిగా ఉండి మొక్కల ఎదుగుదల నిలిచిపోయి పువ్వులు, కాయలు సరిగ్గా రావు. ఒకవేళ కొన్ని కాయలు వచ్చినా అవి చిన్నగా, ఆకారంలో తేడాగా, గట్టిగా పసుపు పచ్చ రంగులో ఉంటాయి. ఈ వ్యాధి నివారణకు పర్బానీ క్రాంతి, అర్క అనామిక, అర్క అభయ్, జనార్దన్ మరియు హరిత వంటి వ్యాధిని తట్టుకునే రకాలను సాగు చేసుకోవాలి. వ్యాధి సోకిన మొక్కలను వెంటనే తీసివేసి వాటిని నాశనం చేయాలి. ఈ వైరస్ తెల్లదోమల వల్ల వ్యాప్తి చెందుతుంది కాబట్టి గడ్డి, కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తొలగించి తెల్లదోమలను తినే సహజ శత్రువులైన లేడీ బగ్స్ మరియు లేస్ వింగ్స్ లాంటి జీవులను పొలంలో ప్రవేశపెట్టాలి. వీటి నియంత్రణకు ఒకటి నుండి రెండు ఎంఎల్ ఇమిడాక్లోప్రిడ్ లేదా సున్నా పాయింట్ మూడు నుంచి సున్నా పాయింట్ ఐదు సున్నా పాయింట్ మూడు నుండి సున్నా పాయింట్ ఐదు గ్రాముల థయోమిథాక్సియం లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయాలి.